Hello friends, welcome back to our channel. 2024 Indonesia international motor show వేదికగా ఎర్టిగా క్రూయిజ్ హైబ్రిడ్ని రివీల్ చేసింది సుజుకి. ఇండోనేషియాలో ఇప్పటికే అందుబాటులో ఉన్న స్టాండర్డ్ ఎర్టిగా సరసన ఈ కొత్త వెహికల్ని కూడా విక్రయిస్తోంది సుజుకి. 2024 ఎర్టిగా క్రూయిజ్ హైబ్రిడ్లో stylish front rear bumper, side body decals, short antenna, 15 inch dual tone alloy wheels వంటివి అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలో ఈ మోడల్ ఫీచర్స్, ధర వివరాలను తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎక్స్టీరియర్కి డ్యూయల్ టోన్ పెయింట్ స్కీమ్ లభిస్తోంది. Black roof, roof rail, front rear bumper skirtings, projector head lamps, bumper mounted LED DRLs వంటివి అందులో ఉన్నాయి. రెండు కొత్త కలర్స్లో ఈ వెహికల్ అందుబాటులో ఉంటుంది. అవి cool black, pearl white with cool black. Ertiga Cruise hybrid ఎంపీవీలో 1.5 litre K15B smart hybrid engine ఉంటుంది. ఇక ఈ ఇంజిన్ 101.5 HP పవర్ని, 138 ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తోంది. 10A battery pack దీనికి కనెక్ట్ చేసి ఉంటుంది. ఫ్యూయల్ ఎఫిషియన్సీ పెరుగుతుందని సంస్థ చెప్పింది. ఇప్పటికే ఈ ఎంపీవీ 20 కేఎంపిఎల్ మైలేజ్ అందిస్తోంది. ఎర్టిగా క్రూయిజ్ హైబ్రిడ్ ఇంటీరియర్లో semi dual instrument cluster, ventilated cup holders, automatic climate control, 8.0 inch touch screen infotainment system ఇటువంటివన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. Dual front air bags, ABS with EBD, ESP, ISOFIX anchor seats, cruise control, hill hold control, reverse camera with parking sensors వంటివి ఈ సుజుకి వెహికల్లో సేఫ్టీ ఫీచర్లుగా ఉన్నాయి. సరికొత్త Ertiga Cruise hybrid manual variant ex showroom ధర ఇండియన్ కరెన్సీలో అది సుమారు 15.3 లక్షలు. ఇక ఆటోమేటిక్ వేరియంట్ ధర సుమారు 16 లక్షలు. అంతేకాకుండా ఈ వెహికల్పై 8 ఏళ్లు లేదా 1,60,000 కిలోమీటర్ల బ్యాటరీ వారంటీ కూడా ఇస్తోంది సుజుకి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.